హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇండ్లు లేనటువంటి వారందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో కొత్తగా ఇళ్ళు అయితే ఇస్తున్నారు. అయితే ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి అర్హులను ఎప్పటి నుంచి మనకు తీసుకుంటారు, అర్హులు ఎలా అప్లై చేసుకోవాలి, వీటికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఏముండాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఇందిరమ్మ ఇండ్ల కింద ఐదు లక్షల రూపాయల వరకు మీకు బెనిఫిట్ అయితే ఇస్తామని చెప్పి చెప్పారు. అందులో భాగంగానే ఇళ్ల స్థలాలు కూడా అయితే పంపిణీ చేయబోతున్నారు. దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని మనం పూర్తిగా చూద్దాం. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి డిసెంబర్ ఆరు నుంచి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ప్రారంభమవుతుందని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఒక్కో ఇంటికి ఐదు లక్షల రూపాయల సాయం నాలుగు దశల్లో నేరుగా లబ్ధిదారుడి యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామని మంత్రి తెలిపారు. నాలుగేండ్లలో ఇరవై లక్షల ఇల్లు నిర్మిస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మొదటి విడతలో సొంత స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు నిర్మించి ఇస్తామని ప్రకటించారు. దివ్యాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు వాళ్ళందరికీ కూడా మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తే ఇస్తామని చెప్పి చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి లబ్ధిదారుల ఎంపిక కోసం మొబైల్ యాప్ కూడా అయితే సిద్ధమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ యొక్క యాప్ను ఈ రోజును ప్రారంభిస్తారు అని ఆయన తెలిపారు. రాజకీయ పార్టీలు, ప్రాంతాలు అన్న తేడా లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు అందిస్తామని ఆయన ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిందని మరొకసారి గుర్తు చేశారు. అర్హుల ఎంపిక నుంచి ఇండ్ల పంపిణీ పూర్తయ్యే వరకు పూర్తి విధి విధానాలు, పరిజ్ఞానాన్ని విరివిగా వాడుకోవాలని అధికారులు నిర్ణయించారు. గ్రామీణులను దృష్టిలో పెట్టుకుని యాప్లో తెలుగులో వర్షన్లో ఉండేలాగా జాగ్రత్తలు తీసుకున్నట్టు సమాచారం. సో గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక యాప్ అయితే ఈ రోజు మనకు లాంచ్ అయితే చేస్తున్నాడు అనమాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో తర్వాత వచ్చేసి మనకు ఆరో తారీఖు నుంచి అర్హులను అయితే గుర్తిస్తారండి. సో ఆరో తారీఖు నుంచి అర్హులందరినీ కూడా గుర్తించి మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి నాలుగు దశల్లో అయితే మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. సో మొట్టమొదటిగా ఫస్ట్ వచ్చేసి వికలాంగులు, అలాగే మనకు వచ్చేసి ఒంటరి మహిళలు, వితంతువులు, ఈ యొక్క మూడు కేటగిరీల్లో మనకు నాలుగు కేటగిరీలు అనమాట. సో ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు, అలాగే ఈ యొక్క స్తోమత, ఆర్థిక స్తోమత లేనటువంటి వారందరినీ కూడా వాళ్ళది గ్యాదర్ చేసి వాళ్ళకైతే ఫస్ట్ ఇల్లు అయితే కట్టిస్తారనమాట. అందులో కూడా సొంత స్థలం ఉండే వాళ్ళకి ఫస్ట్ కట్టిస్తారు. సో తర్వాత వచ్చేసి మనకు ఆ సెకండ్ విడతలో మనకైతే ఈ యొక్క సొంతంగా కట్టుకుంటాము అనే వాళ్ళకైతే ఇస్తారనమాట. సో ఈ విధంగా అయితే మొత్తంగా మనకు ఫస్ట్ ఐదు లక్షల రూపాయలు నాలుగు దశలు అయితే ఇస్తారు. అంటే మనకు ఐదు లక్షల రూపాయలని మనకు నాలుగు భాగాలకైతే విభజించి మన ఖాతాలోకైతే ఫస్ట్ బేస్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు కొంత అమౌంట్, తర్వాత మనకు గోడలు కట్టినప్పుడు, తర్వాత లింట్ల మయానికి, తర్వాత స్లాబ్ మయానికి, తర్వాత స్లాబ్, తర్వాత ప్లాస్టింగ్స్, ఈ విధంగా మనకు మొత్తంగా నాలుగు దశలు అయితే డివైడ్ చేసే అమౌంట్ని మనకైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క అర్హులకు సంబంధించి ఒక యాప్ అయితే ఇస్తారు. ఆ యాప్ అనేది ఈ రోజు రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత మరొక వీడియో అయితే చేస్తాను. ఐదు లక్షల రూపాయలు అనేది మీరు పొందుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, వీడియోని కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి సొంత స్థలం లేనటువంటి వారందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పబోతుంది. సో ఆ యొక్క అప్డేట్ కూడా నేను మీకు ఇస్తాను. సో త్వరలో మనకు ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళందరికీ కూడా అయితే ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తారనమాట. సో దానికి కూడా మనం ఏమేమి కావాలి అప్లై కావాలి అప్లై చేసుకోవడానికి అనే దానికి సంబంధించి కొన్ని ప్రూఫ్స్ అయితే చెప్తాను, అవి రెడీ చేసి పెట్టుకోండి. సో ఇప్పటి వరకు మీ పేరు మీద కరెంట్ బిల్ అనేది ఉండకూడదు అనమాట. అంటే మీ రేషన్ కార్డులో కరెంట్ మ్యాటర్ అనేది మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వ్యక్తుల పైన ఎవరిపైన కూడా ఉండకూడదు. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కానీ, మీరు ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇలాంటివి ఏవి కూడా మీకైతే మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి హోల్డర్స్లో ఎవరికి కూడా ఉండకూడదు. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళుగా కానీ అట్లాగైతే ఉండకూడదు అనమాట. ఎవరైతే మనకు వైట్ రేషన్ కార్డు కలిగి దారిద్ర్య రేఖకు దిగువగా ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క స్కీమ్స్కి అయితే అర్హులవుతారనమాట. సో ఇదండి మొత్తంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఇండ్లకు సంబంధించి ఇళ్ల స్థలాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.